అందరూ. భయం లేదండి, భయం లేదండి ప్రియులారా. భయము భయము ముందు భక్తి కావాలా, భయం కావాలా? నోరు తెరవండి. యోబు గారి గురించి దేవాది దేవుడని యెహోవా దేవుడు అంటాడు, అతడు దేవుని యందు భయము భక్తి కలిగిన వ్యక్తి. అంటే ముందేముంచాడు ఆయన? భక్తి కాదు, భయం. ప్రతి విషయంలో మనము ఎవరికి భయపడి ఉండాలంటే దేవునికి భయపడి ఉండాలి. భక్తి దేని ద్వారా వస్తుందో తెలుసుకుంటే నోరు తెరవండి అందరూ. భక్తి దేని ద్వారా వస్తుందంటే భయం ద్వారా భక్తి వస్తుంది పిల్లలు. అబ్రాహాముతో ఏం చూశాడు? అబ్రాహాములో అబ్రాహాములో ఏం చూశాడు చెప్పనా? ఏమ్మా, ఆది కాండం ఇరవై రెండు అధ్యాయం పదకొండో వచనంలో ఏమంటాడు తెలుసా? యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అతని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనును. అప్పుడు ఆయన ఆ చిన్న వాని మీద చెయ్యి వేయకుము, అతని ఏమీ చేయకు, నీకు ఒక్కడైన నీ కుమారుని నీవు నాకు ఇవ్వటానికి నీవు వెనుతీయలేదు గనుక నువ్వు దేవునికి భయపడుచున్నావని ఎందువలన నాకు కనబడుచున్నది. అబ్రహాములో ఏం చూశాడంట దేవుడు? భయము చూశాడంట ప్రియులారా. ఏ భయం తెలుసా? దేవునికి ఇవ్వటానికి ఏ మాత్రం కూడా వెనకాడలేదంటండి. ఎవరికి భయపడి? నోరు తెరవా. ఎవరికి భయపడి ఏం చేయలేదంట? అతడు దేవుని ఇవ్వటానికి ఏ మాత్రము వెనుతీయలేదు. కానీ ఈ క్రిస్మస్కి మీరు ఎంత వేసుకున్నారో నాకు తెలీదు, ఎంత పోగు చేశారో నాకు తెలీదు, ఎంత ఖర్చు పెడుతున్నారో నాకు తెలీదు. కానీ దానియేలు గారు మంచి దైవజనుడు అండి. చప్పట్లు కూడా ఒకసారి గట్టిగా అయ్యే చప్పట్లేండి బాబు. మంచి దైవజనుడు. నేను ముందు అయ్యగారిని చూస్తూ ఉంటాను, ఏంటి పరిశీలిస్తూ ఉంటాను ఎక్కువ. నా పరిశీలన ఎక్కువ. నన్ను ఎవరు పిలిచినా పరిశోధన చేస్తూ ఉంటాను. ఓహో పర్లా. కానీ దానియేలు గారు నాకు నచ్చారండి. మంచి తగ్గింపు దైవజనుడు ఆయన, మంచి దైవజనుడు. దేవుని సన్నిధిలో నిజంగా దేవుని సన్నిధిలో ఎక్కువ ప్రార్థించే దైవజనుడు ఎవరంటే మీ దానియేలు గారు. ఇలా అన్నప్పుడు ఏమన్నారు మీరు? బాబోయ్, మీకు ఆయన.